నమస్కారం ప్రేక్షకులందరికీ కూడా వాస్తు వాస్తవాలు అనేటువంటి విషయాలను మనం తెలుసుకుంటాము. దీనిలో భాగంగా మనకి ఇప్పుడు ఈ ఈ స్థలానికి తూర్పు ఈశాన్య భాగంగా వీధిపోటు తగిలితే ఈ స్థలం ఉంచుకోవాలా వద్దా, దీనివల్ల లాభం అంటే ఈ తూర్పు ఈశాన్య భాగంగా ఉండటం మూలకంగా మనం కూడా ఈ ఉత్తర భాగంలో ఎక్కువ కన్స్ట్రక్షన్ చేయం. సో కన్స్ట్రక్షన్ అంతా కూడా ఈ ప్రాంతంలోనే ఉంటుంది ఎక్కువగా. ఉత్తరం వైపున మనం ఎక్కువ ఖాళీ వదిలేస్తాం, చెట్లు పెట్టుకుంటాం ఇక్కడంతా కూడా, లేకపోతే ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ ఉంటుంది, ఇక్కడ వాటర్ ట్యాంక్ సంపు ఉంటుంది, అండర్ గ్రౌండ్ సంపు. సో ఈ భాగానికి వచ్చేసరికి ఈ వీధిపోటు ఇలా తగిలిందనుకోండి, ప్రధానమైనటువంటి ఇంటికి ఎక్కువగా తగలటం లేదు. మీరు బాగా చూడండి, దీనిలో ఇక్కడ ప్రధానమైనటువంటి ఇల్లు ఇక్కడ ఉన్నది. ఇక్కడ మనం ఉత్తరాన స్థలం వదిలేసాం, ఈ స్థలానికి మాత్రమే వీధిపోటు తగులుతుంది. కాబట్టి ఇది కూడా కొంత ప్రభావాన్ని, చెడు ప్రభావాన్ని చూపిస్తుంది. అది కూడా ఏంటంటే సంపాదిస్తున్నాళ్లే వాడుగాక అని మనల్ని గురించి ఈర్ష్యగా ద్వేషంగా మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ ఇక్కడికి వచ్చేసరికి ఇందాక మనం తెలుసుకున్న వీధిపోటు గురించి వేరు, ఈరోజు తెలుసుకునేటువంటి వీధిపోటు గురించి వేరు. ఇక్కడ ఏంటంటే వాడైనా పెద్ద గొప్ప మగాడు అనేటువంటి, అంటే మనల్ని చూసి కొంచెం ఎగతాళిగా, కొంచెం ఈర్ష్యగా, ద్వేషంగా మాట్లాడుతూ ఉంటారు ఈ వీధిపోటు గురించి. కాబట్టి ఇక్కడ మనము ఈ వీధిపోటుకి ఎదురుగుండా మెయిన్ గేట్ పెట్టుకోకుండా ఉండటం చాలా మంచిది. మనం ప్రహరీకి గేటు పెట్టుకున్నాం అనుకోండి, ఇప్పుడు ఈ గేటు ఈ ప్రాంతంలో పెట్టుకోవాలి. కాబట్టి అప్పుడు ఇక్కడ చిన్న దేవతామూర్తిని మనం ప్రతిష్ఠ చేసుకున్నాం అనుకోండి, ఈ స్థలం బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పవచ్చు. కాబట్టి ఈ మెయిన్ గేట్ అనేటువంటిది కొంచెం ఇవతలగా జరుపుకుని ఉండటము, ఇక్కడ దేవతామూర్తిని పెట్టుకుంటాం కాబట్టి ఇక్కడంతా కూడా మెయిన్ ఇంటి నిర్మాణం అంతా యువతలుగా ఉంది కాబట్టి అంత ప్రభావం ఉండకుండా ఉంటుంది. ప్లస్ కొంత మనం లోపాన్ని సరిచేసుకున్న వాళ్ళం అవుతాము, జాగ్రత్తగా మనం స్థలాన్ని ఉపయోగించుకున్న వాళ్ళం అవుతాం. ఇది తూర్పు ఈశాన్యంలో తగిలేటువంటి వీధిపోటు, బాగా గుర్తుపెట్టుకోండి. తూర్పు వైపున ఈశాన్య భాగంలో తగిలేటువంటి వీధిపోటుకి మాత్రమే ఈ ఈ మాదిరిగా మనం రెమెడీ ఉన్నది. దాన్ని మీరు పాటించినట్లయితే చాలా శుభ ఫలితాన్ని మీరు పొందుతారు. అందరూ కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారని చెప్పి తెలియచేస్తూ స్వస్తి.